అగాధమో జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాల మరుగున దాటి సుఖమున్నదిలే. ఏది తనంత తానే నీ దరికి రాదు. అది సంగతి. ఇలా బాధపడుతూ వైఎస్ఆర్సీపీ అభిమానులు వాళ్ళలో నేను కూడా ఉన్నాను. నా మీద కూడా జోకులు వేసుకుంటున్నాను నేను. I'm sorry. చాలామంది ఇప్పుడు పాట పాడతారా అండి అక్కగారు అన్నారు, కానీ ఎప్పుడు పాడతానండి నేను. నా మీద జోకులు వేసుకుంటాను. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడాను అందరి మీద జోకులుగా వేసు వేసుకుంటూ వాళ్ళని కామెడీతో హ్యూమర్తో చూస్తూ ఉంటాను. వాళ్ళ వాళ్ళ హావభావాలని, ముఖ్యంగా నా నేను కూడాను నా మీద జోకులు వేసుకుంటాను. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇలాగే ఇదే గెటప్తో వెళ్తానండి నేను. కాబట్టి ఎందుకంటే brooding ఓవర్ నాకు ఇష్టం లేదండి. ఊరికే ఏడుపు కొట్టు మొహాలు వేసుకుని ఎంత దుఃఖం వచ్చినా ఈ దిగమింగికో, let it go అనాలి, let it పోనివ్వాలి, దాన్ని పోనివ్వాలి. కొంతకాలం మనని ఆవరించిన తర్వాత దాన్ని అవతలకి నెట్టేసేయాలి. ఎందుకంటే ఇది జీవితం. ఈ జీవితంలో సుఖానికి ఆనందానికి ఉన్న చోటు దుఃఖానికి ఉండదండి. అది మనం బాగా తెలుసుకోవాలి. మనకి నచ్చంది తెలిసింది, మనకి నచ్చంది జరిగింది. నిజంగా మనం అసహ్యం ఏదైతే అసహించుకుంటామో అదే జ ఆ విషయం ఒక విషయం జరిగింది. కానీ ఏంటంటే జీవితం దాంతో ఆగిపోదు కదా. సపోజ్ ఒక సినిమా మనం బాగా చాలా ఎదురు చూస్తాం, ఒక గొప్ప సినిమా బాహుబలి లాంటిది అనుకోండి, ఊరికే ఒక ఒక ఫర్ ఎగ్జాంపుల్. అది మనం చూద్దాం చూద్దామని అనుకూల ఆర్చుకుని తీర్చుకుని వెళ్ళేలోపు ఆ సినిమా కాస్త థియేటర్లో నుంచి వెళ్ళిపోతుంది. చాలా బాధపడతాం మనం. ఏమనుకుంటాం, సరేలే పాత రోజుల్లో ఓటీటీస్ లేనప్పుడు ఏంటంటే ఓహో పోన్లే ఎప్పుడప్పుడు దూరదర్శన్లో వేస్తాడు కదా, టీవీలో వేస్తాడు కదా, అప్పుడు చూద్దాంలే అనుకుంటాం. ఇప్పుడు ఏమనుకుంటాము, ఓటీటీ యుగం కాబట్టి ఓటీటీలో ఎక్కడొక్కడ వస్తుందిలే, ఏదో ఒకటి అమెజాన్లోనో నెట్ఫ్లిక్స్లోనో జీ ఫైవ్ ఏదో ఒకటి ఎక్కడో అక్కడ వస్తుందిలే అని మనం కొంచెం స్వాంతన చేకూర్చుకుంటాం, కొంచెం మనని మనం కన్సోల్ చేసుకుంటాం, మనని మనం ఓదార్చుకుంటాం. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరట ఏర్పరచడం లేదు. చాలా డిజాస్టర్గా కుప్ప కూలిపోయింది పార్టీ. దాన్ని మళ్ళీ మళ్ళీ వన్ బై వన్ ఇటుకలు పేర్చుకుంటూ పేర్చుకుంటూ పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలంటే నాకు నా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడాను, ప్రతి వాళ్ళు ninety nine ninety five percent ninety nine percent బాధపడుతున్నారు, దుఃఖపడుతున్నారు. ఇలా జరగటాలు జరుగుతుందని అనుకోలేదండి, మా ఇంట్లో ఇంతమంది ఓటేసాము, ఇన్నే వచ్చినాయి, మా అందరం వచ్చి వేసాము, మా ఊళ్ళో అందరూ వేశారండి అని వాళ్ళందరినీ చదువు నేను ప్రతి each and every every comment నేను చదువుతానండి నేను. కానీ నేను సమాధానం ఇవ్వలేకపోతాను, నన్ను క్షమించాలి. కుదిరితే నేను ఏదో లైక్ చేస్తాను, లేకపోతే కూడా ఎందుకంటే విపరీతమైన ఏదో అడుక్కు తినేవాడు కూడాను ఏంటంటే వాడికి టైం ఉండదు. అట్లాగే ప్రతి మనిషికి కూడా టైం ఉండనట్టు నాకు కూడా టైం ఉండదండి. ఇంట్లో బాధ్యతలు ఉంటాయి, నా పర్సనల్ బాధ్యతలు ఉంటాయి, నా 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 ఆరోగ్యాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంట్లో వాళ్ళ వాళ్ళ కేర్ తీసుకోవాల్సినవి, ఇవన్నీతో పాటు మిగిలితే మిగిలినప్పుడు వీడియోలు చేసుకుంటూ ఉంటా. Because I love it is my passion అనమాట. ఇట్లాంటివన్నీ కూడా మంచి మంచి విషయాలు మాట్లాడుకోవటం, షేర్ చేసుకోవటం. అయితే వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే ఎప్పుడైతే ఓడిపోయిందో అను ఓడిపోయిందని అనుకో, జనాలకి జనాలే ఓడించారనే అనుకుందాం, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయలేదు అనుకుందాం. రెండు విషయాలు మనం ప్రాబబిలిటీస్ మాట్లాడుకుందాం. అంటే ఏంటి, నాడు నేడు బడులు నచ్చలా, నాడు నేడు హాస్పిటల్స్ నచ్చలేదు, పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు జనాలకి నచ్చలేదు, ఉద్దానం హాస్పిటల్ అస్సలు నచ్చలేదు, నచ్చ నచ్చలే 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 అని పాట పాడతాడు కదా దలేర్ మెహందీ, అట్లాగే నచ్చలే నచ్చలే అని ఓటేసేసారు అనుకుందాం అందరూ. అవ్వాతాతల పెన్షన్లు నచ్చలేదు, వాలంటీర్లు నచ్చలేదు, గ్రామ సచివాలయాలు వాళ్ళు వాళ్ళకి ఆ సిబ్బంది నచ్చలేదు, ఏది నచ్చలేదు, ఆర్బీకే సెంటర్లు నచ్చలేదు, ఏది నచ్చలేదు అనుకుందామండి. రేపటి నుంచి చక్కగా అవే తీసేసేస్తాం, చేసేద్దాం. ఎందుకంటే మ్యాండేట్ మ్యాండేట్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దాని మీదే వెళ్తుంది. ఇప్పుడు రాబోయే రాబోయే ప్రభుత్వం వాళ్ళకి నచ్చలేదు కాబట్టి, వాళ్ళకి అసలు చాలా ఏమాత్రం కూడా కుదరలేదు కాబట్టి, వాళ్ళకి వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఓడించింది ఓడించారు జగన్మోహన్ రెడ్డిని అనుకుందాము. అయితే మనం ఏం మనం ఏమనుకోవాలంటే, ఒక వేద మంత్రాల్లో ఏముంటుందంటే సముద్ర సముద్ర శాంతి, జల శాంతి, మేఘ శాంతి, అగ్నిశాంతి, భూమి శాంతి, అంతరిక్ష శాంతి, తర్వాత ఆత్మశాంతి, వృక్షశాంతి, ఫలశాంతి, సకల జంతు చరాచర జంతు శాంతి, ఇట్లాంటివన్నీ ప్రతిదీ కూడా శాంతి, ఓ శాంతి, ఓ శాంతి, శాంతి శాంతి అనుకుంటున్నట్టుగాను. ఎందుకంటే ఏంటంటే ఎవరి ఎవరి న్యాచురల్ ఫ్లోని వాళ్ళని పోనిస్తూ ఉండాలి. అది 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 మనము మనం యాక్సెప్ట్ చేసినప్పుడు అది శాంతి జరుగుతుంది, వాటికి శాంతి జరుగుతుంది అని మనం అనుకోవాలి. అంటే దాన్ని మనం గనక ఇప్పుడు దీనిలో గనక మనము వర్తించుకుంటే తెలుగుదేశం పార్టీ గెలిచింది, ఫైన్, హ్యాపీగా ఉండనివ్వండి. వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు, వాళ్ళు ఏమేం చెయ్యాలనుకున్నారో ప్రభుత్వం ఏర్పరిచి అన్నింటినీ చేర్చనుండి. వాళ్ళు శాంతిగా ఉంటారు, మనం శాంతిగా ఉంటాము. ఎందుకంటే ఎందుకంటే ఇది ఇట్లా ఈ శాంతి అనేది జర జరగకపోతే ఏమవుతుందంటేనండి, డిజాస్టర్ అయిపోతుంది, లైఫ్ కొలాప్స్ అయిపోతాం మనం. కాబట్టి మనకి మెంటల్ బ్యాలెన్స్ ఉండాలి. మనకి మెదడు ఇచ్చాడు భగవంతుడు కాబట్టి ఏంటంటే దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోవాలన్నమాట. పిచ్చి మొహాలు వేసుకుని ఏడ్చుకుంటూ కూర్చోకూడదు. వాళ్ళు చేయాల్సింది చేస్తారు. మనకంటే ఎక్కువ నష్టపోయారు, ప్రాక్టికల్గా నష్టపోయారు. మేము చాలాసార్లు చెప్పాను, యుద్ధ భూమిలో ఉండి నష్ట నష్టపోయారు వాళ్ళు. యుద్ధాన్ని చూస్తూ మనం నష్టం బాధపడుతున్నాము, వాళ్ళు నష్టపోయారు. వాళ్ళు మానసికంగాను ఫిజికల్గాను వాళ్ళు ఎంతో నష్టపడ్డారు. కాబట్టి వాళ్ళు చేసుకునేది వాళ్ళు చేసుకుంటారు. ఏం జరుగుతుందో చూద్దాము. కోర్టులకు వెళ్ళాలండి అక్కయ్య గారు, లేకపోతే రీపోలింగ్ జరగాలండి, అవి చేయాలండి, ఇవి చేయాలని తెగ బాధపడిపోతున్నారు. కానీ తమ్ముళ్ళల్లారా, నా తండ్రుల్లారా, నా సోదరులారా, బాధపడకండి, అన్నీ ఏదో జరగాల్సిందే జరుగుతుంది. ఇప్పుడు నేను చా నేను ఫేట్ని నమ్ముతానండి, డెస్టినీని నమ్ముతాను. అది అలా జరగాల్సిందని వాళ్ళకు కూడా రాసి పెట్టి ఉండొచ్చు తెలుగుదేశం పార్టీకి, అందుకనే జరిగింది. రాసి పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఎంత కష్టపడినా అయ్యేది కాదంట నేను. సో ఎవరికి ఎంతంత రాసి పెట్టుందో అంతవరకే జరుగుతుందనే మనము ఇలాంటివి మన కనుక అనుకోకపోతే మాత్రం చాలా కష్టపడవలసి వస్తుందన్నమాట. జరగాల్సింది ఏదో జరుగుతుంది, let it go let it go అనాలి, లివ్ అండ్ let live అనుకోవాలి. అంతేగాని సరే నేను హింసని నేను ప్రతిఘటిస్తాను, హింస జరుగుతున్నది, దయచేసి నాయకులారా మీ అందరూ కూడాను మీ మీ కార్యకర్తలకి చెప్పండి హింస వద్దు, మనము మనం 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 ఒక ఆఫ్ఘనిస్తాన్ కాదు, మనది ఒక చాలా ఒక ఒక నీ నీచ సంస్కారంలో ఉన్న మన రాష్ట్రం కాదు, మనది ఎంతో గొప్ప రాష్ట్రం కాబట్టి ఎప్పుడు కూడాను అది ఒకటి గుర్తుపెట్టుకుని కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టేసి మరి కక్ష తీర్చుకున్నట్టే, కక్ష డెఫినెట్గా తీర్చుకున్నట్టే. ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చి ప్రజలు మనకి వీళ్ళకి ఇచ్చారంటే నిజంగా కక్ష తీర్చుకున్నట్టే. కాబట్టి ఇప్పుడు నేను నేను చేస్తున్న ఈ వీడియోని చూస్తున్న నా నా సోదర సోదరీమణులు బాధపడకండి, జరిగేది జరుగుతుంది. అట్లా దానికి ప్రకృతికి వదిలేసి చేద్దాము. మనకి మన చేతిలో ఏదైతే ఉందో దాని గురించి దాన్ని మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. కానీ మన చేతిలో లేని దాని గురించి ఏడుచుకు ఏడుపులు పొడ పెడబొబ్బలు పెట్టి దానివల్ల మనం నష్టపోతాము ఫిజికల్గాను మెంటల్గా. ముఖ్యంగా మెంటల్గా మైండ్ పాడైపోతే శరీరం పాడైపోతుందండి. కాబట్టి మైండ్ని ఎప్పుడు కూడా హెల్త్ హెల్తీగా పెట్టుకోవాలి అంటే మనం పాజిటివ్గా ఉండాలన్నమాట. కాబట్టి అంటే జరిగేది జరుగుతుంది. ఇంకొకసారి ఇదిగో ఈ ఓటీటీ ఇప్పుడు ఓటీటీలో వస్తుంది అనుకున్నాం కదా, ఎందుకు ఓటీటీ గురించి చెప్పానంటే సినిమా థియేటర్ వెళ్ళిపోతుంది, బాహుబలి మళ్ళీ ఎప్పుడో వస్తుంది, మనకు తెలియకుండా వెళ్ళిపోయింది, అయ్యో చూద్దాం చూద్దాం అనుకుని ఓటీటీలో వస్తుందంట అని వస్తుందని వెయిట్ చేస్తుంది వెయిట్ చేస్తాం కదా అన్నాను కదా. కాబట్టి అట్లాగూ ఇంకొక ఐదు సంవత్సరాలలో మళ్ళీ కుదురుతుంది. లేదు అంటే ట్యాంపరింగ్ జరిగింది అని పోనీ అనుకుందాం, నెక్స్ట్ టైం కూడా జరుగుతుంది, ఇట్లాగే ఇంతే జరుగుతుంది. బ్యాలెట్ బాక్సెస్ని గనక ఇంట్రడ్యూస్ చేస్తే జరగదు. ఈవీఎంస్ ఉంటే కనుక ఒకవేళ అందరూ కూడా ట్యాంపరింగ్ ట్యాంపరింగ్ హ్యాకింగ్ అంటున్నారు కాబట్టి అది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మంచైనా చెడైనా ఏదైనా సరే ఏది జరిగినా మంచిగా జరుగుతుంది అనుకుందాము. మనం మనం మన మనస్సుల్ని శాంతింపజేసుకుందాము. మనం ఊరికేను ఏడ్చుకుంటూ కూర్చుని ఉంటే లాభం లేదు, బుర్రతో ఆలోచించాలి. ఎందుకంటే ఒక ఒక రకమైన ఆలోచనని సద్వినియోగం చేసుకోవాలి. మనిషికి ఇచ్చి మనిషికి భగవంతుడు ఇచ్చిన ఆలోచనని మనం క్రిమి కీటకం లాంటి వాళ్ళు కాదు. కాబట్టి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు కూడా పార్టీలో అంతర్గతంగా జరిగినాయేమో అని చాలామంది చెప్తున్నారు. కాబట్టి ఏమో అది మరి మనకి చాలా తెలీదు. ఐప్యాక్ బాగాలేదని వాళ్ళ వాళ్ళ మూలంగా వీళ్ళ మూలంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మూలంగా అవి ఇవి అంటున్నారు. కానీ అవి మనకి తెలియదు, ఎందుకంటే పార్టీలో అంతర్గతంలో మనం లేం కాబట్టి ప్రస్తుతానికి. కాబట్టి బాధపడద్దు మనం. ఏది జరుగుతుందో మనం ప్రేక్షక పాత్ర పాత్రని పోషిద్దాము, అన్ని ప్రే ప్రేక్షకుల్లాగా తిలకిస్తూ ఉందాము. ఏదన్నా బాగుంటే స్పందిద్దాము, బాగా లేని దానికి స్పందిద్దాము, చూస్తూ ఉందాము. ఈ సినిమా బా సినిమాలో థియేటర్లో ఒక రెండు రెండు గంటలు మనం ఉండి చూస్తున్న థియేటర్లో ఉండి చూస్తున్నట్టుగాను ఈ ఐదు సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. ఎవరెవరు ఏం చేస్తారు, దీనిలో చాలా తమాషాలు జరగబోతున్నాయి, జరుగుతాయి. అవి కూడా ఆ సందర్భాలు, ఆ సరదాలు, ఆ ఇన్సిడెంట్స్ కూడా మనం చూడబోతున్న చూడబోతున్నాం. కాబట్టి మనశ్శాంతి శాంతి శాంతి శాంతి, ఓం శాంతి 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 అంటున్నాను నేను. కాబట్టి శాంతించండి మీరందరూ. నేను కూడా శాంతించాను, నేను కూడాను నేను బాధపడ్డదలుచుకోలేదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.